నమస్తే అండి.
నమస్కారం తమ్ముడా.
రాజంపేట నియోజకవర్గం కనుమలపల్లె వద్ద దాదాపు ముప్పై కంటైనర్లు కేంద్ర భద్రతా దళాలు ఆపాయని చెప్పేసి సమాచారం వచ్చింది.
ఆ, ఆ, ఉమ్,
ఇది Breaking News.
ఆ,
వయ్యా ఇడుపులపాయ మీద నుంచి వయ్యా రాజంపేట ద్వారా చెన్నై ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారని సమాచారం.
ఉమ్.
అసలు ఏమంటారు దీని గురించి?
తరలిచ్చినామంటే అంతో ఎంతో సంపాదించుకున్నాము. సరే, ఇప్పుడు ఇంకా ఎలక్షన్ వచ్చాను దగ్గరికి, రేపు మళ్ళా ఎన్నికల్లో పక్కా మేమే మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లతో గెలుస్తాము భారీ మెజారిటీతో. నేను మీకు నిన్న చెప్పినట్టు కూడా చిల్లర్లు కొద్దిగా షార్టేజ్ ఉన్నమాట అయితే వాస్తవమే. ఆ షార్టేజ్ తీరిపోయింది, ఏడు ఏడు బండ్లు పంపించినాము. ఈ ముప్పై కంటైనర్ లెక్క మిగిలింది. ఈ లెక్కను రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళాగడా మేము సంపాదించుకుంటాం కదా. అప్పుడు ఒకటేసారి బల్కుగా తరలియాలంటే ఒక వంద కంటైనర్లు అన్నా కావాలా. అందుకోసం ఇప్పుడు ఉన్న కాడికి ఈ ముప్పై కంటైనర్లు మేము తరలిచ్చే ప్రయత్నం అయితే చేసినాము. కానీ ఏ నా కొడుకో ఓడురే, కేంద్రానికి చెప్పిన నా కొడుకో రాజంపేట దగ్గర మా బండ్లు ఆపినారు ముప్పై బండ్లు, ఓడిని పట్టుకొని ఓడుకుంటాదిరా, ఒక రకంగా ఉండదు కొడకా చెప్తా నీకు.
మరి ఈ డబ్బుతో ఏం చేస్తారు?
ఏమైనా చేస్తాం, ఏమైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము.
అంటే ఏ సిద్ధంగా అంటే దేనికని అసలు అసలు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
దే వారిని యా నుంచి వచ్చిందంటే ఒక పది కంటైనర్లు ఇసుక, పది కంటైనర్ల డబ్బు ఇసుకలో వచ్చింది, ఒక పది కంటైనర్లు ఎర్రచందనంలో వచ్చింది, ఇంకొక పది కంటైనర్ల లెక్క యా నుంచి వచ్చిందంటే అది ఏరే జరిగినాయి, అవి మేము బయట చెప్పకూడదు. నీకు అవన్నీ ఎందుకు పోయి అంత దూరం మాట్లాడకూడదు. యాడి నుంచి వచ్చిందంటే ఏం ఏం మనుషులు చంపి ఏమన్నా లెక్కలు తెచ్చి పెట్టినావా? ఏమన్నా ఎన్నో వ్యాపారాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, అభిమానులు కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు. అండ్
అంటే మీరు మీరు చెప్పినట్లు ఇప్పుడు ఇది మద్యం డబ్బు పది కంటైనర్లు, ఎర్రచందనం డబ్బు పది కంటైనర్లు, ఇసుక డబ్బు పది కంటైనర్లు అంటారా?
పది గంటలు అయినా కూడా ఇంకా కొద్దిగా ఉండాదిలే, నీకు అన్నీ ఎందుకు లేరు స్వామి నైనా. ఇంకా
ఇంత బహి ఇంత బహిర్గతంగా చెప్తున్నారే, ఇది మేము సంపాదించిన డబ్బు, మా పార్టీ సంపాదించిన డబ్బు అని చెప్పేసి అంటున్నారే, మీకు ప్రజలకు ఇది తెలిస్తే మీకు ఓట్లు పడతాయని అనుకుంటున్నారా?
నూటికి రెండు వందల పర్సెంట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం కదా. ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు పంపించాల్సిన లెక్క అంతా పంపించినా మిగిలిన లెక్కే ఇది. ఇంతకుముందు అంటే నీకు ఒక వంద కావాల్సి వచ్చు, ఇప్పుడు అంత అవసరం లే. ఏ ఏ నియోజకవర్గాలకు పంపించాల్సిన డబ్బులు ఆ నియోజకవర్గాలు పంపించినాము. ఇది మిగిలిన చిల్లర, ఇది డబ్బు అంటారు దీన్ని, చిల్లర. ముప్పై కంటైనర్లు చిల్లర అంతే.
అంటే అన్ని నియోజకవర్గాల్లో వెళ్ళిన తర్వాత మిగిలిన డబ్బే ముప్పై కంటైనర్లు ఉంది.
ముప్పై అదే మిగిలింది ఇది అంతే.
మరి ఈ ఈ దీనివల్ల ఈ ఏదైతే ఈ కంటైనర్లు ఉన్న డబ్బు వల్ల ఎలక్షన్లో ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారంటారా?
ఖచ్చితంగా లెక్కించినాం కదా. ఓటుకు రెండు ఓటుకు ఐదు వేలు అయినా ఇచ్చేదానికి మా దగ్గర డబ్బు ఉన్నది, మేము ఇచ్చాము, కొంటాము, ఓట్లు కొంటాము. రేపు రాబోయే రోజుల్లో మళ్ళా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము గెలుస్తున్నాము.
ఏం చేస్తారు మీతో? ఏమి కాదు.
మీరు అధికార
ఏ పార్టీ వాడికైనా సరే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారా? నువ్వు ఎక్కువ మాట్లాడకాకు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఇనో. ఏ పార్టీ వాడికైనా ఐదు వేల రూపాయలు ఒక్క ఓటుకి ఇచ్చే దమ్ముడాదా? జనసేన ఓడిచ్చాడా? తెలుగుదేశం ఓడిచ్చాడా? ఒక మా పులివెందుల పులి తప్ప ఎవరున్నా ఇచ్చే దమ్ముడాదట్రా? మేము ఎట్ట సంపాదించినామో అవన్నీ వదిలేయి. పీకలు కోసామా, ఎర్రచందనం తోలేమా, ఇసుక తోలేమా, గంజాయి తోలేమా, డ్రగ్స్ అమ్మినావా, నీకొద్దు అవన్నీ ఎక్స్ట్రాలు మాట్లాడకాకు. ఎంతలో ఉండాలో అంతవరకే.
మీరు అధికార మతం మీరు అధికార మతంతో మాట్లాడుతున్నారు.
దగ్గర నుంచి చూడాలనుకోకు. పులివెందుల పులులంగినే
మీరు అధికార మతంతో మాట్లాడుతున్నారని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
పండి అధికార మతం అనుకొని, అధికార అహంకారం అనుకొని, ఏమైనా అనుకొని ఏడుండేది ఎవరా? పులివెందుల పులులు. జగనన్న ఎవరా? పులివెందుల పులి. ఎక్కడైనా సరే అంతమే, కేలు కథమైపోతారు.
మీరు అధికార మతంతో మాట్లాడుతున్నారు.
ఎవరు అధికార మతమా?